జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఒక అద్భుతమైన రోజు. ఎందుకంటే మన నంద్యాలకి ప్రణవానంద గురూజీ గారు రావడము జరిగింది. గీతా జయంతి సందర్భంగా ప్రొద్దుటూరు వెళ్తూ మార్గమధ్యంలో నంద్యాలకి రావడం మన నంద్యాల ప్రజలు చేసుకున్న ఎంతో అదృష్టం. ఆ విశేషాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మరెందుకు ఆలస్యం, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? డిసెంబర్ 1 గీతా జయంతి మోక్షద ఏకాదశి సందర్భంగా శ్రీమాన్ ప్రణవానంద ప్రభుజీని ఇస్కాన్ టెంపుల్ ప్రొద్దుటూరు వారు ఆహ్వానించారు. అలాగే నంద్యాల ఎస్బీఐ కాలనీలో ఉండే ఇస్కాన్ వాళ్ళు కూడా మన నంద్యాల ప్రజల కోసము ప్రభుజీని నంద్యాలకు కూడా ఆహ్వానించారు. నవంబర్ 30వ తేదీన నంద్యాల భరతమాత గుడి దగ్గర ఉండే యోగా సెంటర్లో శ్రీ ప్రభుజీ ప్రవచనాన్ని ఏర్పాటు చేశారు. ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. నవంబర్ 30 ఆదివారం సాయంత్రం 6 గంటలకు శ్రీమాన్ ప్రణవానంద దాస్ గారి ప్రవచనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రవచనానికి ఎంతోమంది భక్తులు రావడం జరిగింది. ఇప్పుడు శ్రీమాన్ ప్రణవానంద ప్రభుజీ అంటే తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ప్రణవానంద్ యూట్యూబ్ ఛానల్ ద్వారా భాగవతము 18 రోజులు పారాయణము, నిత్యం భాగవత సేవయ అనే ప్రోగ్రామ్స్ ద్వారా ఎంతోమందిని భక్తి మార్గంలో నడిపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కొనుక్కోవడానికి వీలుగా జపమాలలు, భగవద్గీత పుస్తకాలు, హెర్బల్ పౌడర్సు, స్వచ్ఛమైన తేనె ఇవన్నీ అందుబాటులో ఉంచారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకు ఎంతో ఓపికతో వచ్చిన వారందరికీ నుదుటిన గోవిందనామాన్ని పెట్టారు. ప్రసంగం మొదలయ్యేలోపు ప్రభుజీ వచ్చే వరకు ఇక్కడ ఉన్న భక్తులందరూ హరినామ సంకీర్తనలు చేశారు. ప్రభుజీ వచ్చే సమయానికి హాలు మొత్తం నిండిపోయి చాలామంది ఆయన ప్రసంగాన్ని నిలబడే విన్నారు.
ఇక చిన్నపిల్లలైతే ఆ హరినామ సంకీర్తనకు లయబద్ధంగా నృత్యం కూడా చేశారు.
స్వామి పుష్కరిణీ స్నానం,
సద్గురు పాదసేవనం,
సద్గురు పాదసేవనం,
ఏకాదశీ వ్రతం చైవ,
ఏకాదశీ వ్రతం చైవ,
త్రయీ అత్యంత దుర్లభం,
త్రయీ అత్యంత దుర్లభం.
ప్రభుజీ తన ప్రసంగంలో ఏకాదశి ఉపవాసం యొక్క ఫలితము, మానవులు చేయదగిన చేయకూడని పనుల గురించి ఎంతో వివరంగా ఈ ప్రసంగంలో వివరించారు. ఈ ప్రసంగం అయిపోయిన తర్వాత భక్తులందరికీ ప్రభుజీ స్వయంగా సంతకం చేసిన భగవద్గీత పుస్తకాలను పంపిణీ చేశారు. ప్రభుజీ నంద్యాల ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రొద్దుటూరులో డిసెంబర్ 1వ తేదీన గీతా జయంతి సందర్భంగా అక్కడ ప్రొద్దుటూరు ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో ప్రసంగం జరిగింది. మీకు కూడా ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.